అవుతున్నటువంటి నారాయణపేట జిల్లాలో కలపొద్దని కోయిలకొండ మండలం అన్ని గ్రామాల సర్పంచులు తీర్మానం చేసి గత కొన్ని రోజులుగా అక్కడ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నటువంటి తరుణంలో నిన్న కూడా నిరసన కార్యక్రమం కొనసాగిస్తున్నటువంటి సందర్భంగా అక్కడ ఆ యొక్క ధర్నా కార్యక్రమంలో జరిగినటువంటి ఒక సంఘటన వల్ల అక్కడ పెద్ద ఎత్తున గొడవ కావడం, లాఠీ చార్జ్ కావడం, పోలీసులు పైన ఎవరో రాయి వేశారని పోలీసులు కొందరి పైన లాఠీ చార్జ్ చేయడం, ఇవన్నీ కూడా నిన్న తీవ్రమైనటువంటి అక్కడ గందరగోళానికే కాకుండా పెద్ద ఎత్తున గొడవకు దారితీసినాయి. మరి దాని సందర్భంగా చాలామందికి పోలీసు లాఠీ చార్జీలో దెబ్బలు కూడా తగిలినాయి. అక్కడ సిఐ కూడా అక్కడ ఆ యొక్క దీక్ష అంటే ఆ నిరసన కార్యక్రమంలో జరిగినటువంటి ఒక సంఘటనను చేసుకుని ఒక చిన్న రాయి విసిరిన సందర్భంలో సిఐ కూడా తలకు ఆ రాయి తగిలి గాయం కావడం, దాంట్లో పోలీసు అక్కడ ఉన్నటువంటి వారి లాఠీ చార్జ్ చేయడం వల్ల పెద్ద ఎత్తున అక్కడ నిన్న గొడవ జరిగినటువంటి నేపథ్యంలో మరి ముఖ్యంగా కొందరి పైన కేసు పెట్టినారు. దాని విషయంలోనే ఈరోజు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలవడానికి మహబూబ్నగర్ రావడం జరిగింది. సో కలెక్టర్ గారేమో అక్కడ ఆయన క్యాంప్ ఆఫీస్లో కానీ అదేవిధంగా ఆఫీస్లో కానీ అది అవైలబుల్ లేరు. మరి ఎస్పీ గారు కూడా కోయిల్కొండ మండల కేంద్రంలో ఆ బందోబస్తులో బంద్ పిలిపించిన నేపథ్యంలో బందోబస్తులో ఉన్నామని తెలిపిన నేపథ్యంలో అడిషనల్ ఎస్పీ గారిని కలిసి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది కోయిల్కొండలో నిన్న జరిగినటువంటి ఆ సంఘటన పైన. మరి సంఘటనలో ఎవరు కూడా ఉద్దేశపూర్వకంగా ఇటు పోలీసుల వైపు నుంచి కానీ అటు ప్రజల వైపు నుంచి కానీ జరిగినటువంటి సంఘటన యాక్సిడెంటల్గా జరిగినటువంటి ఇన్సిడెంట్ తప్ప ఎవరు కూడా ఉద్దేశపూర్వకంగా ప్రజలు రాయి విసిరినటువంటి నేపథ్యంలో కూడా ఉద్దేశపూర్వకంగా విసిరినటువంటి సంఘటన కాదనే విషయాన్ని కూడా పోలీసులకు తెలియజేయడం జరిగింది. అక్కడ ఆ సంఘటనను ఒక అక్కడ జరిగినటువంటి సంఘటన ఉద్దేశపూరితమైనటువంటిది కాదు కాబట్టి వాళ్ళు ఒక ఒక మండలం కేంద్రం ఏదైతే ఉందో కోయిల్కొండ మండల కేంద్రం మండలాన్ని మొత్తం కూడా.